సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట తొంభై మూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ఆరోగ్యం విద్వత్తా సజ్జన మైత్రీ మహాకులే జన్మ స్వాధీనతా చ పుంసాం మహదైశ్వర్యం వినాప్యర్థైః. భావం: ఆరోగ్యం, విద్వత్తు, సజ్జన మైత్రి, కులీనత అనగా కులం, ఇంద్రియ నిగ్రహం ఇవి ఉన్నవాడు పేదవాడైనను మహా ఐశ్వర్యవంతుడే. సుఖపు స్వాస్థ్యము, విద్వత్తు, సుజన మైత్రి, నెనరు కులమును, ఇంద్రియ నిగ్రహమును ఐదివి గలట్టి పేదవాడైన గాని అధికమగు ధనవంతుడే అవనిపైన. అధికమగు ధనవంతుడే అవనిపైన.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.